సొంత డబ్బులతో పెట్టారు. పెట్టిన తర్వాత అది రిపీటెడ్గా ఏదైనా జరగని రెండు వేల పద్నాలుగులో కొంతమంది ఆ చుట్టూ ఆ స్థలాన్ని ఆక్రమించారు. అది తొమ్మిది నుండి పది సెంట్లు ఉంటుంది. అది రోడ్డుకి ట్రాఫిక్కి బాగా ఇబ్బంది ఉంది. కోర్టుకి వెళ్తే కోర్టు దాన్ని పీక్ పడేయమని ఆదోని మున్సిపాలిటీ వాళ్ళు రిపీటెడ్గా నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవాలి. తీసుకోకపోవడానికి కారణం అప్పుడు అప్పుడు పొలిటికల్ ప్రెజర్సే. అది ఓపెన్గా ఉన్నటువంటి దాన్ని మూసిపెట్టేది లేదు. అయితే రెండు వేల ఇరవై రెండులో రెండు వేల పద్దెనిమిదిలో ఎంక్రోచెస్ తీసేయమని ఆర్డర్ ఇస్తే వీళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదండి. చేయకపోగా రెండు వేల ఇరవై రెండు వరకు దాన్ని అట్లాగే తొక్కి పెట్టడం వల్ల రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. వెళితే వాళ్ళకి ఎంట్రీ మీద ఒక ఆరు వారాలు వాళ్ళకి టైం ఇచ్చి చూడమని. రెండు వేల ఇరవై రెండులో విషయం. ఆరు వారాలు అంటే అయిపోయింది ఎప్పుడు. ఇప్పుడు ఇంకా వాళ్ళకి స్టే కానీ కోర్టులో ఎలాంటి రిలీఫ్ కానీ లేదు. అయితే కూడా ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ సెక్షన్కి సంబంధించిన వాళ్ళు ఆ ఎంక్రోచ్ తీయడానికి వెనక ముందు ఆడుతున్నారు. మొన్న గట్టి మాట్లాడితే రాసిస్తామన్నారు, మేము తీయలేము ఎంక్రోచెస్, కోర్టులో కేవలం కేసు పెండింగ్ ఉంది. ఎప్పుడైనా కానీ కోర్టు పరిభాషలో ఏదైనా ఒక ఆర్డర్ ఉంటే, అంటే స్టే ఆర్డర్ ఇది ఇది చెయ్యండి అంటేనే అది అలా ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా మర్డర్ చేసి ఉంటారు, వారికి ఒక వారం రిలీఫ్ ఇచ్చింటాడు, వారమే రిలీఫ్ అది. వీళ్ళు ఏమంటున్నారంటే ఆరు వారాలు ఎప్పుడో ఇచ్చారు, అదే కంటిన్యూ అవుతుంది, కంటిన్యూ అవుతుంది అని చెప్పరు, కాదని చెప్పరు. ఈ ఎన్క్రోచెస్ తీయకపోవడం వల్ల అక్కడ పెద్దవాళ్ళు ఎవరైతే ఏజ్డ్ పీపుల్ లైబ్రరీకి వస్తున్నారు వారికి చాలా ప్రాబ్లంగా ఉంది. పార్కింగ్, టౌన్ పార్కింగ్కి ప్రాబ్లంగా ఉంది చూపిస్తున్నా. రెండోది ఏది దాన్ని ఆనుకొని ఇప్పుడు ఎవరైతే ఎంక్రోచెస్ ఉన్నారో వారు మిగిలిన వాళ్ళతో రోజు వంద రూపాయలు తీసుకొని మళ్ళీ కూరగాయల డబ్బాలు పెట్టిస్తున్నారు. రిపీటెడ్గా చెప్పడమైంది. అది చూపి ఇది చూడండి. ఒకసారి ఏమో కంప్లైంట్ ఇస్తే ఇది మా జ్యూడిక్షన్లో రాదు అని రాసిచ్చినది టౌన్ ప్లానింగ్ వాళ్ళు, ఆదోని మున్సిపల్ కమిషనర్. ఇంకోసారి మనం ఇస్తే కంప్లైంట్ దారుడు సరిగా లేడు, ఒప్పుకోలేదని. ఇంకోసారి ఇస్తే మేము కొద్ది టైం ఇస్తే తీసేస్తామన్నది. మూడు కేసుల్లో ఇప్పుడు మనకు పాజిటివ్గా ఉంది ఈ మూడు కేసులు.
ఇంకోసారి అంటే ఇస్తే ఇది వర్తించదు
సమాచారం కోరితే మాకు వర్తించదని ఇచ్చిన వాళ్ళు కొంచెం గట్టిగా అడగ్గా ఏదైనా కానీ రిపీటెడ్గా అడగగానే కేసులు అనేసి ఈ మూడు కేసులు ఫేవర్గా ఉంది. ఇప్పుడు ఈ నాలుగో కేసు ఏదైతే ఉందో ఇది కేవలం కేసు ఒకటే, దాంట్లో ఏ ఆర్డర్ లేదు. అయితే వీరు ఈ ఎంక్రోచెస్ తీయడానికి అస్సలు ఎందుకు ఇష్టపడటం లేదా, దీని ఆంతర్యం ఏంటో మాకు అర్థం కావట్లేదు. మీరు ఆదో మొదటి రోజే ఆదోనికి రాగానే ఆదోని మొత్తం ఎంక్రోచెస్ తీసేయాలనే ఇక్కడ వచ్చే ఇది అభివృద్ధి జరగాలంటున్నారు. ఈ విషయం మీ ముందు కూడా ఉంచితే ఒక సరైన పరిష్కారం ఉంటుందని. అప్పుడైతే అప్పుడు ఉన్నటువంటి రాజకీయం వల్లనే అది తీసేయాలి. తెలియదు. కూలిపోతే మళ్ళీ ఆ తప్పు కూడా మళ్ళీ మున్సిపాలిటీ అవుతుంది. ఏదైనా బిల్డింగ్ అయినా అట్లా కొలాబ్ స్టేజ్లో ఉంటే దాన్ని వారే బాధ్యత తీసుకొని సరిచేసేవారు.
కోర్టు ద్వారా రెవెన్యూ కూడా పర్మిషన్ మున్సిపాలిటీ ఒరిజినల్గా municipality site as per street survey records ప్రకారం ఇప్పుడు మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఎవరికైతే అది ఎంక్రోచ్మెంట్ అప్పుడు బిల్డింగ్ ఎంక్రోచ్మెంట్ రెండు వేల ఏడులో టూ ఇయర్స్ అయిపోయింది. అది మేమేమంటే అంటే మేము ఏమంటే సార్, ఒకసారి మా మున్సిపాలిటీ పరిధి నుంచి అది హ్యాండ్ ఓవర్ అయినప్పుడు ఆ టైంలో మా ఎంక్రోచ్మెంట్ కింద రాదు సార్. వాళ్ళు వస్తారు అంటే ఎంక్రోచర్స్ వాళ్ళు రిమూవ్ చేపించుకోవాలి అని మా అంటే ఇప్పుడు ఎవరికైతే హ్యాండ్ ఓవర్ అయింది సార్, బిల్డింగ్ ఎవరికైతే హ్యాండ్ ఓవర్ అయింది.
ఇది ఇది చూడండి, ఈ నోటీస్ ఇట్లాంటివి ఆరు సార్లు నోటీస్ ఇచ్చారు. దీన్ని మీ మీరే ఈ పేరా చదివితే అర్థమవుతుంది.
అది కూడా సార్
వారు ఇప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు ఈ నోటీసు మున్సిపాలిటీ యొక్క అథారిటీ లేకపోతే మీరు నోటీస్ ఎందుకు ఇవ్వాలా?
అది కూడా దాన్ని చెప్తాను.
వెరీ ఫస్ట్ డేనే చెప్పేయచ్చు కదా, ఈ ఈ గందరగోళం ఇది మాది కాదు, ఈ కంపంతా మీరే పెట్టుకోండి అని.
అదే అదే సార్ సార్ దాంట్లో ఏమైందంటే పాతకాలంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నడుస్తుంది అది. ఇప్పుడు ఏమైనా డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు సార్, కొంతమంది అధికారులు ఏం చేసినారంటే ఇది మా అంటే వాళ్ళకి తెలియదు సార్, జస్ట్ చూసుకోలేదు, ఇది మనది కాదు వాళ్ళది హ్యాండ్ ఓవర్ అయిపోయింది కదా వాళ్ళు మన వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు సార్, దాంట్లో మనకి అని చెప్పి ఇన్వాల్వ్ అయినారు. ఎందుకని చెప్పేసి ఆ రోజు నుంచి నోటీస్ తీసుకుంటున్నాం సార్, ఇది నడుస్తుంది, కోర్టులో నడుస్తుంది.
ఏసీపీ గారు మేము వారు చెప్తున్నారు చూడనా, ఒక కోర్టు కేసులో అఫిడవిట్ ఇద్దరు సంతకాలు పెడతారు, అటెస్టర్ ఒకడు, డిపోనెంట్ ఒకడు. ఇద్దరు పెట్టేటప్పుడు మేము చూసుకోకుండా పెట్టాను అనడము, తర్వాత మీరు ఈ మూడు ఆర్టీఐలు చూశారు. ఒకసారి ఏమో జ్యూడిక్షన్ లేదు అని కూడా వీరి ఆఫీసే ఇచ్చింది. కంప్లైంట్ దారుడు సాటిస్ఫై
పరిష్కారం చూద్దాం. ఇప్పుడు అన్ని ఆర్గ్యూ చేయడం కంటే పరిష్కారం ఏమిటి?
వీరేం కాదు, పరిష్కారం ఒకటే. అది ఏదైతే ఎంక్రోచ్ ఉందో ముందు వీళ్ళని సర్వే చేయమని. ఇప్పుడు కోర్టు ఏదైతే వారు ఏసీపీతోనో ఎవరితోనో కనుక్కుంటానన్నారు అడ్వకేట్తో, మాకు రిటర్న్లో ఇవ్వండి, ఒకవేళ మేము తీయలేము, ఇది మాది మాది కానే కాదు మా కథ అని అంటే అలాగనే మేము.
టైం చేస్తే బాగుంటుంది.
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.